అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. శుక్రవారము ముప్పయో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ ఉదయకాలం మనకి ఇవ్వబడినటువంటి కృపావార్తను చూసినట్టయితే రెండో అపోస్తలుడైన పౌలు తెస్సలోనికలు రాసిన రెండో పత్రిక, రెండవ తెస్సలోనికలు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికలు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం. ఇక్కడ మనం చూసినట్టయితే, అయితే ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడు. కాబట్టి ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మను ఆయన మిమ్మల్ని దుష్టత్వం నుండి కాపాడును అని దేవుని వాక్యాన్ని మనం కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుంటూ వస్తాం. దుష్టత్వం నుండి దుష్టత్వం నుండి ఆయన కాపాడిన వారు కాపాడుతున్న వారుగా ప్రభువుని చూస్తూ వస్తున్నాం. అయితే ఇక్కడ దేవుని వాక్యం చెప్పబడే మాట ఏంటంటే, ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని దుష్టత్వం నుండి కాపాడును అని రాయబడుతూ వచ్చింది. సో ఇక్కడ గమనించాల్సిన కోణం ఏంటంటే, అసలు దుష్టత్వం ఎవరిలో ఉంటుంది? దుష్టత్వం ఎవరిలో ఉంటుంది? ఎందుకంటే అలాంటి దుష్టత్వం కలిగిన మనుషుల దగ్గర నుంచి దేవుడు మనల్ని కాపాడుతున్నాడు దుష్టత్వం నుండి. అసలు దుష్టత్వం ఎవరిలో ఉంటుంది అని అంటే మొట్టమొదటిగా చూసినట్టే ఇలాంటి వారి దగ్గర నుంచి ప్రభు మనల్ని కాపాడుతున్నాడు. మొట్టమొదటిగా ఎవరు దుష్టత్వం కలిగిన వారంటే అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలో ఇక్కడ మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి. సో దుష్టత్వం కలిగిన వారు ఎవరంటే మొట్టమొదటిగా మూర్ఖులైనటువంటి వారు. సో దేవుడు మూర్ఖులైనటువంటి ప్రజల దగ్గర నుంచి కాపాడటానికి ఇష్టపడుతున్నాడు. ప్రియులారా, ఇక్కడ దేవుని వాక్యం చూసినట్లయితే ఆయన నమ్మదగిన వాడు, ప్రభు నమ్మదగిన వాడు కాబట్టి మూర్ఖులైనటువంటి దుష్టత్వం కలిగినటువంటి ప్రజల దగ్గర నుంచి దేవుడు మనల్ని కాపాడటానికి ఇష్టపడుతున్నాడు. ఈరోజు మూర్ఖు స్వభావం మూర్ఖ స్వభావం కలిగిన వారు, మూర్ఖులుగా ఉన్నటువంటి వారు, మనం ఎంత చెప్పినా వినుకోకుండా తన మార్గంలో తను నడుచుకుంటూ వెళ్ళిపోతూ మంచి మార్గంలో నడకోకుండా, మనం మంచి మార్గం చెప్పినా ఆ మార్గంలో నడవకోకుండా మూర్ఖ స్వభావం కలిగిన వారందరూ కూడా బైబిల్ చెబుతున్నటువంటి మాట వారు దుష్టత్వం కలిగిన వారు. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం చెప్పే మాట ఏంటంటే, మొట్టమొదటిగా మొట్టమొదటిగా ఎవరి దగ్గర నుంచి కాపాడుతున్నాడు? దుష్టత్వం నుండి దుష్టత్వం నుండి దేవుడు కాపాడుతున్నాడు. సో ఆ దుష్టత్వం ఎవరిలో ఉంది? మూర్ఖతరంగా మూర్ఖ స్వభావం, మూర్ఖపు మనస్తత్వం కలిగిన వారు, మొండి వైఖరి కలిగిన వారిలో ఉంటుంది. ఇక రెండోదిగా చూసినట్లయితే ఎవరిలో ఉంటుంది అని అంటే అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలోనే మనుషులు ఎవరండి? ఇక్కడ చూసినట్టయితే ఓ మాట రాయబడుతూ వచ్చింది, మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి. ఎవరండి? దుష్ట మనుషులు అంటే ఇక్కడ ఇక్కడ గమనించాల్సిన కూడా ప్రభు ఎవరి దగ్గర నుంచి మనల్ని కాపాడుతున్నాడు? సో ఎవరు అసలు దుష్టత్వం కలిగిన వారు ఎవరంటే మొట్టమొదటిగా మూర్ఖులైన వారు, రెండు దుష్ట మనుషులు అంటే దుష్ట యొక్క కార్యం, దుష్టులు లాంటి కార్యాలు చేసేటటువంటి వారు, దుష్టులు లాంటి అనుభవం కలిగినటువంటి వారు. దుష్టుడు అంటే సాతానుడు. సాతానుడు వలె ఎవరైతే క్రియలు చేస్తారో, సాతానుడు వలె ఎవరైతే జీవిస్తూ వస్తారో, సాతాను వలె ఎవరైతే కార్యాలు చేస్తూ వస్తారో అలాంటి అలాంటి ప్రజలు అలాంటి ప్రజలందరూ కూడా దుష్టత్వం కలిగిన వారు కాబట్టి వారి దగ్గర నుంచి ప్రభు కాపాడుతున్నాడు. ఇక మూడోదిగా చూసినట్టయితే అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనం రాయబడుతూ వచ్చింది, సహోదరులారా, మా వల్ల పొందిన బోధన బోధన ప్రకారము కాక అక్రమంగా నడుచుకొని ఏమైనా పడుతుంది? అక్రమంగా నడుచుకున్న ప్రతి వానికి, ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీకు ఆజ్ఞాపించుతున్నాను. కాబట్టి ఎవరంటే దుష్టత్వం కలిగిన వారు, మొట్టమొదటి మూర్ఖమైన వారు, రెండు దుష్టుడు మనుషులు, మూడోదిగా చూసినట్టయితే అక్రమం చేయవారు. ఎవరైతే అక్రమం చేస్తూ వస్తున్నారు, ఎవరైతే అక్రమంలో కూలిపోతున్నారు, ఇతరులకు అక్రమం చేస్తున్నారు, మనుషులు ఎడల, దేవుని ప్రజల ఎడల ఎవరైతే అక్రమంగా జీవిస్తూ వస్తున్నారో అలాంటి వారందరూ కూడా దుష్టత్వం కలిగినటువంటి వారు. అలాంటి వారందరూ కూడా దుష్టత్వం కలిగిన వారు. ఇలాంటి వారి ద్వారా మనకు హాని వచ్చింది. ఇలాంటి వారి దగ్గర నుంచి ప్రభు మనల్ని కాపాడేవాడు ఉన్నాడు. ఇది మూడు. నాలుగో మాట చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదమూడో వచనం, సహోదరులారా మీరైతే మేలు చేయట్లో విసుకోవద్దు. సో ఇక్కడ మూడో కోణం ఏంటంటే మేలు చేయటాన్ని విసికేటటువంటి వారు. దుష్టత్వం కలిగిన వారు ఎవరు? ఒక మొట్టమొదటి చూసిన మూర్ఖులైన వారు, రెండు దుష్ట మనుషులు, మూడు అక్రమంగా నడుచుకునేవారు, నాలుగోదిగా చూసినట్టయితే మేలు చేయటం విసికేటటువంటి వారు. ఎవరైతే మేలు చేసే విషయంలో విసుకుపోతున్నారో, ఎవరైతే మేలు చేసే విషయంలో విసుకుపోయే వారు ఉంటారో అట్లాంటి వారు దుష్టత్వం కలిగిన. నువ్వు మేలు చేసేవాడు విసుకుపోకూడదు. ఎప్పుడైతే మేలు చేయటం విసుగుదనం నీకు వచ్చేసిద్దో అప్పుడే దుష్టత్వం వచ్చిందని అర్థం. సో ఇలాంటి అనుభవంలో నుండి ప్రభు మనల్ని కాపాడేవాడు ఉంటాడు. ఇది నాలుగు, దుష్టత్వం కలిగిన వారు, క్షమించండి, మూర్ఖులైన వారి దగ్గర నుంచి, దుష్ట మనుషుల దగ్గర నుంచి, అక్రమంగా చేయవారు, అక్రమంగా నడుచుకునే వారి దగ్గర నుంచి, మేలు చేసే విషయంలో విసుకున్నటువంటి వారి దగ్గర నుంచి దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. ఇక ఐదవదిగా చూసినట్లయితే రెండవ ఆ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనం, అయినను అతని శత్రువులు సారీ అతన్ని శత్రువుగా భావింపక సహోదరునిగా భా భావించు భావించి బుద్ధి చెప్పుడి. కాబట్టి ఇక్కడ ఐదవ కోణం. సో ఆయన ఎక్కడి నుండి మనం కాపాడుతున్నాడంటే దుష్టత్వం కలిగిన వారి దగ్గర. అసలు దుష్టత్వం కలిగిన వారు ఎవరు అంటే మొట్టమొదటిగా ఆ మూర్ఖ స్వభావం కలిగిన వారు, రెండు దుష్టుడు మనుషులు, మూడు ఇక్కడ చూస్తున్న అక్రమంగా నడుచుకునేవారు, నాలుగు మేలు చేయటానికి విసుకేవారు, ఐదు లోబడిన ప్రజలు. నువ్వు ఎవరైనా గద్దిస్తే వాళ్ళు లోబడతలేదంటే, ఎవరైనా తప్పు చేస్తుంటే నువ్వు గద్దిస్తున్నావు అంటే, ఎవరైనా పొరపాటు చేస్తున్నారంటే నువ్వు గద్దిస్తున్నావు అంటే, వాళ్ళు లోబడతలేదంటే వాళ్ళు దుష్టత్వం కలిగిన వారు అర్థం. ఇలాంటి దుష్టత్వం కలిగి మూర్ఖులైన వారు, ఈ మూర్ఖులైన ప్రజలు కానీ, దుష్ట మనుషులు కానీ, అక్రమంగా నడుచుకునేవారు కానీ, మేలు చేయడానికి విసిగేవారు కానీ, చెప్పిన మాటకు లోబడకోకుండా తిరగబడే స్వభావం కలిగినటువంటి వారు దుష్టు దుష్టత్వం కలిగిన వారు. ఇలాంటి ప్రజల దగ్గర నుంచి దేవుడు మనం కాపాడటానికి ఇష్టపడుతున్నాడు. సో మనం ఎక్కడ ఉండా, ఏ ప్రాంతంలో ఉండా, ఎక్కడ ఏ పని చేస్తున్నా, ఏ జాబ్ చేస్తున్నా, ఇలాంటి ప్రజల నుండి దేవుడు మనం కాపాడటం కొరకు మనం ప్రార్థన చేసుకున్న వారి ఉన్నట్లు ప్రభు సాయం చేయను గాక. ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చినట్టు ప్రభు కృప చూపించను గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఇతరమైన మాటలకు నీరు కట్టి ఫలము చేసి మీ సాక్ష్యం నిలబెట్టి అక్కడ తీర్చండి. వాక్య వెలుగులు మేము జీవించే వారికి మీ ద్వారా దుష్టత్వం నుండి మేము కాపాడబడినట్టు, దుష్టత్వం కలిగిన వారు ఎవరో చూసాం, వారి దగ్గర నుంచి మేము కాపాడబడినట్లు లోకయాత్రలో సాయం చేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ మన ప్రభు యేసుక్రీస్తు నామములో శుభవందనములు. ప్రైజ్.